నమస్తే అండి, నా పేరు సమీయుల్లా, మాది సత్తెనపల్లి పక్కన కొమ్మరిపూడి. నాకు పోయిన శనివారము కిడ్నీలో రాళ్ళు ఉండడం వల్ల నొప్పిగా వచ్చింది. సార్ దగ్గరకు వచ్చి నేను కలిశాను. సార్ గారు ముందు ఒక నాలుగు రోజులు ఇచ్చారు పెయిన్ తగ్గిద్దని. తర్వాత మళ్ళీ తగ్గలేదేమని వచ్చి కలిశాను. మళ్ళీ డోస్ పెంచారు. పెంచిన తర్వాత ఇవాళ నాకు యూరిన్లో రాయి పడిపోయింది. సార్ చాలా మంచిగా మెడిసిన్ ఇస్తున్నారు. ఈ మామూలుగా ఎంబీబీఎస్ వాళ్ళ దగ్గర చాలా ఖర్చు అవుతుంది. సార్ దగ్గర తక్కువ ఖర్చులోనే మొత్తం బాధ మొత్తం పోతుంది. సార్ చాలా మంచిగా చూస్తున్నారు. ఎవరైనా ఇలాంటి బాధలు ఉంటే వచ్చి సార్ని కలుస్తు కలవండి. చాలా మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఇలాంటి బాధలు అంటే ఏం బాధలు?
అదే కిడ్నీలో, అదే ప్రతి కిడ్నీ సంబంధించింది కానీ ప్రతిది ఏదైనా సార్ చాలా మంచిగా చేస్తున్నారు. మా ఊళ్ళో కూడా చాలా మంది వచ్చి చూపించుకుంటున్నారు ఇక్కడ. చాలా తక్కువ ఖర్చులో ఫలితం ఎక్కువగా వస్తుంది సార్ దగ్గర. ఎవరికైనా రాయి.
మీ మీ రాయి.